పెళ్లంటే చాలు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన దేశంలో ఘనంగా జరిపిస్తారు. చాలా మంది వాళ్ళ తాహతకి మించి పెళ్లిళ్లను జరిపిస్తూ ఉంటారు. కోట్లాది రూపాయలను మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు చేసేస్తారు. కళ్యాణ మండపాలు, ఖరీదైన బట్టలు, బంగారు ఆభరణాలు, విలాసవంతమైన వస్తువులు, అలంకరణ సామాగ్రి కొనుగోళ్లు, భోజనాలు, కార్లు, బంధుమిత్రులకు బహుమతులు. అబ్బో ఒకటేమిటి, పెళ్లంటే ఇలా ఎన్నో రకాల ఖర్చులుంటాయి. ఇదిలా ఉండగా గత కొంతకాలంగా చాలా మందికి పెళ్లి సంబంధాలే కుదరడం లేదు. వధూవరుల కోరికలు, అంచనాలు పెరిగిపోవడంతో సంబంధాలు కుదరక కుర్రాళ్ళు సింగిల్గానే మిగిలిపోతున్నారు. అమ్మాయిలు కూడా 30 ఏళ్ళొచ్చినా పెళ్లి చేసుకోకుండా ఒంటరి జీవితాన్ని నెట్టుకొచ్చేస్తున్నారు. ఈ తరహా ఆలోచనల నుంచి యువతలో ఇప్పుడిప్పుడే కొంత మార్పు వస్తోంది. నిన్న మొన్నటి వరకు తగ్గేదే లేదు అన్న యువతరం ఇప్పుడు కాస్త తగ్గి పెళ్లి చేసుకునేందుకు సిద్ధపడిపోతున్నారు. దీంతో పెళ్లిళ్లు కూడా ఫిక్స్ అయిపోతున్నాయి. రానున్న 2 నెలల్లో దాదాపుగా 35 లక్షల పెళ్లిళ్లు జరగబోతున్నాయని నివేదికలు చెప్తున్నాయి. నవంబరు, డిసెంబర్ మాసాల్లో అధికంగా ముహూర్తాలు ఉండడంతో పెళ్లిళ్లు పెద్ద ఎత్తున జరగనున్నాయి. ఈ పెళ్లిళ్ల కోసం మన దేశంలో 4 లక్షల కోట్ల డబ్బుని ఖర్చు చేయనున్నారు. వివాహ వేడుక కోసం దీపావళికి ముందు నుంచే చాలా మంది పెళ్లి షాపింగ్ ప్రారంభించారని వ్యాపారులు చెప్తున్నారు. బంగారు దుకాణాలు కూడా కస్టమర్లతో కళకళలాడుతూ ఉన్నాయి. క్యాటరింగ్ సర్వీసెస్ కూడా జోరుగా వ్యాపారాన్ని నిర్వహిస్తున్నాయి. మొత్తానికి మన దేశంలో జరగబోయే ఈ పెళ్లిళ్లు చరిత్రలో నిలిచిపోనున్నాయి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.